Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మీ శ్రీమంజు కలెక్షన్స్లో మరో వెరైటీ వెంకటగిరి పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ గురించి తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఒక బెల్ అనేది ఉంటుంది. ఆ బెల్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఇక శారీస్ విషయానికి వస్తే ఇవి వెంకటగిరిలోను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కాకుండా ఈ వీడియోలో మరో డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ అండి ఇది. ఈ శారీస్ అన్నీ ప్రైజెస్ ఒకే ప్రైస్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయి. ఈ శారీస్ కనుక మీరు సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలి? నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అలాగే షార్ట్స్ స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ తీసుకోవాలనుకుంటున్నారో పర్ఫెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అంతకన్నా ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం, ఈ శారీస్ మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయండి. అలాగే బల్క్ క్వాంటిటీలో కూడా మేము మీకు అందిస్తాము. No bargain, no return, no exchange, no cash on delivery, only online payment అండి. ఓకేనా? కాల్స్ మాత్రం చేయొద్దు, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends.